హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చి రాసి ఉసిరికాయలు చూశారు కదా, ఇవి మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునేలా ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చాలామంది పచ్చివి తినాలంటే చాలా ఒగరొగరుగా ఉంటే తినలేము అట్లా. అలాగే తిన్నా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. అలా పచ్చి ఉంచుకోవడం వల్ల, ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అదేంటో మీకు ఈ ప్రాసెస్ చూపిస్తాను. చూశారు కదా, ఇవన్నీ రాసి ఉసిరికాయలు. ఈ రాసి ఉసిరికాయని ఇక్కడికి చీలికల కింద గీతలు ఉన్నాయి కదా, అక్కడ ఒక్కొక్క ముక్క కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఉసిరికాయలన్నీ కట్ చేసుకోవాలి. ఇగో గింజలు అర కేజీ తీసుకున్నాను నేను. చూసారు కదా, ఇంకో అయిపోతున్నాయి, అప్పుడే కాయలు కట్ చేసేస్తున్నాను. ఆ కాయలకి ఎక్కడైతే గీతల కింద ఉన్నాయో గీతల గీతల కింద మొత్తం చెక్కల కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉసిరికాయలన్నీ ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ ఉసిరికాయ ముక్కలన్నీ ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో వేసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకున్న బౌల్లో వేసుకోవాలి ఈ ముక్కలన్నీ కూడా. చూసారు కదా, మొత్తం రాసి ఉసిరికాయలు అన్నీ ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ బౌల్లో వేసుకున్న తర్వాత ఇందులో మీకు సరిపడా ఉప్పు వేసుకోండి. మీకు ఎంత ఉప్పు కావాలంటే అంత ఉప్పు. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. మరి ఉప్పుగా అయిపోకుండా. చూసారు కదా, 2 టేబుల్ స్పూన్స్. అలాగే పంచదార కూడా 2 టేబుల్ స్పూన్స్. చూసారు కదా, 2 tablespoons salt, 2 tablespoons sugar వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఈ డబ్బా ఉంటుంది కదా, స్పూన్తో కలిపినప్పుడు సరిగ్గా కలుస్తాయో లేదో తెలియదు. ఎట్లెట్లా డబ్బాని కుదపండి.
ఇట్లా షేక్ చేయండి డబ్బాని. ఇట్లా షేక్ చేయడం వల్ల ఎక్కడన్నా కలవలేనిది ఉంటే కనుక ఇక్కడ కలిసిపోతాయి. షుగరు అండ్ సాల్ట్ కూడా మిక్స్ అవుతాయి బాగానే ఈ విధంగా చేయడం వల్ల. ఇలా చేసిన తర్వాత ఈరోజు మనం ఏ టైంకి అయితే మనం ఇట్లా కట్ చేసుకుని సాల్ట్ అలాగే షుగర్ వేసుకొని పక్కన పెట్టామో రేపు అదే టైం వరకు ఉంచుకొని ఆ టైం తర్వాత వీటిని ఒక క్లాత్ మీద కానీ ఒక కవర్ మీద కానీ లేకపోతే ప్లేట్లో కానీ వేసుకుని వీటిని ఎండబెట్టుకోవాలి. బాగా dry అయ్యేంత వరకు ఎన్ని రోజులు పడితే అన్ని రోజులు, 2-3 రోజులు అయిపోతాయి. అలా dry అయ్యేంత వరకు వీటిని ఎండబెట్టుకోవాలి. dry అయిన తర్వాత వీటిని తింటే మనకి హెయిర్కి చాలా ఉపయోగపడతాయి. అలాగే మనం నిల్వ ఉంచుకోవడానికి తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇవి 24 అవర్స్ అయిన తర్వాత ఇలా అయినాయి. వీటిని ఎండలో వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కవర్ వేసుకుని దీని మీద మొత్తం అన్నీ వేసుకోవాలి. ఇట్లా ఎండబెట్టుకోవాలి ఎండలో. చూసారు కదా, ఈ విధంగా బాగా ఎండే వరకు ఎండలో ఎండబెట్టుకోవాలి. నిన్న 9ంటికి నానబెట్టాను, ఈరోజు 9ంటికి ఎండలో వేసాను. చూసారు కదా, ఇవాళ ఎండలో వేసాను. వేసిన తర్వాత ఒక్క రోజుకి ఇట్లా ఎండిని ఇంతవరకు. ఇంకా 2 రోజులు ఎండబెడితే బాగా ఎండిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, 2 డేస్కి ఇంత ఎండినాయి. ఇంకొక రోజు ఎండితే సరిపోతాయి. 2 రోజులకి ఇంత ఎండినాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మూడో రోజు. 3 రోజులకి ఇంతలా ఎండినాయి. ఇలా బాగా dry అయిన తర్వాత వీటిని మనం తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయి. ఈ విధంగా ఎండిన వాటిని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. మనకు కావాల్సినప్పుడల్లా ఇలా నిల్వ ఉంచుకుని తినొచ్చు. ఇవి హెయిర్ గ్రోత్కి మన హెల్త్కి ఎంతగానో ఉపయోగపడతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా dry అయినాయో. గాజు సీసాలు నేను నిల్వ ఉంచాను. ఇవి అర కేజీకి ఇంతవరకు అయినాయి.